హలో హాయ్ అండి, welcome back to our channel Komali Trending Collections అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా రీస్టాక్ అండి. మీరు ఎవరైతే మళ్ళీ మళ్ళీ ఇదే కలెక్షన్ అడుగుతున్నారో సో వారి కోసం అయితే రీస్టాక్ అయితే తీసుకురాబడింది. అండ్ చాలా బాగుంది కలెక్షన్ అంతా కూడాని, చాలా సూపర్బ్గా ఉందండి కలెక్షన్. మీరైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు అయితే చూసేసేయండి. దానికన్నా ముందుగా అయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తూ ఉంటే please do subscribe and one like. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ చేసేదానికి నన్ను సపోర్ట్ చేసిన వారైతే అవుతారు. అండ్ అలానే జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసేయండి. జ్యువెలరీ అంతా కూడా చాలా బాగుంది. క్రిస్మస్ కోసం స్పెషల్గా అయితే వచ్చేసిందండి ఖచ్చితంగా. సో మీరందరూ కూడా క్రిస్మస్ ఫెస్టివల్ని మరింత అందంగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ జ్యువెలరీని అయితే షాప్ చేసేసేయండి. అండ్ దానికన్నా ముందు అయితే ఆర్డర్ ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. ప్రాసెస్ ఏమీ లేదండి. మీకైనా జ్యువెలరీ కనుక నచ్చినట్లయితే దాని ప్రైస్తో పాటుగా స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి అయితే ఇమేజ్ సెండ్ చేసి అవైలబిలిటీని చెక్ చేసుకోండి. అండ్ అలానే ఆన్లైన్ పేమెంట్ చేసిన వితిన్ టెన్ మినిట్స్లోనే మీ ఆర్డర్ అయితే ప్లేస్ అయిపోతుంది అనమాట. And four to seven working డేస్లో అయితే మీకు డెలివరీ అనేది వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా రీస్టాక్ జ్యువెలరీ అండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. అండ్ రీజనబుల్ ప్రైజెస్ అండి. మనము బయట ఎక్కడన్నా చూసుకుంటే మాత్రం వెరీ ఎక్కువ ప్రైస్లో మాత్రము జ్యువెలరీ అయితే ఉంటుంది కదా, బట్ మన ఛానల్లో మాత్రం వెరీ రీజనబుల్ ప్రైజెస్లో మనకి లభిస్తుంది జ్యువెలరీ మాత్రం. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. అండ్ అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత అయితే బెల్ ఐకాన్ని ఆల్ అని ఎనేబుల్ చేసుకుంటే మాత్రమే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. వెంబడే మీరు చూసి మీకు నచ్చిన జ్యువెలరీని ఆర్డర్ చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ప్లీజ్ do subscribe అండి. అండ్ అలానే జ్యువెలరీ అంతా కూడా ఎప్పటికప్పుడు న్యూ మోడల్సే తీసుకొస్తూ ఉన్నానండి. ఎవరన్నా అడిగితే మాత్రమే రీస్టాక్ జ్యువెలరీ అండ్ రీస్టాక్ అయినా కానీ సరే జ్యువెలరీ అనేది మాత్రం అద్భుతంగా ఉంటుంది. రీస్టాక్ ఎందుకు అవుతుంది? ఆల్రెడీ అయిపోయిన జ్యువెలరీని ఇంకా చాలామంది అడుగుతూ ఉంటేనే కదా మళ్ళీ రీస్టాక్ తీసుకొచ్చేది. అండ్ అలానే రీస్టాక్ జ్యువెలరీ మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. ఇవి అయితే హెయిర్ బ్యాక్ సైడ్ పెట్టుకొని ఇది ఫ్రంట్కి వస్తుంది కదా, I mean జడకి చాలా బాగుంటుంది అనమాట. బ్రైడల్ వేర్ ఇది కూడాని. అండ్ ఇట్లాగే చాలా అయితే ఉన్నాయి మన ఛానల్లో. ప్రతి ఒక్క జ్యువెలరీ మాత్రం అవైలబుల్ ఉందండి. అండ్ అలానే క్రిస్మస్ కదా, సో అందరికీ అయితే ఇది Christmas season and new year, after Sankranti and after Ugadi, ఇవన్నీ ఏమంటారు పండుగల సీజన్స్ కాబట్టి షాపింగ్ అనేది అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. బట్ షాప్స్కి ఈ టైంలో చల్లగాలి, వాతావరణం అంతా చల్లగా ఉంది కాబట్టి వెళ్ళి చేయలేని వాళ్ళు ఇట్లాగా మనకి ఆన్లైన్లో అయితే మంచి ఫెసిలిటీ ఉంది కాబట్టి చక్కగా చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో తీసుకుంటారు మ్యాక్సిమము. బయటికి వెళ్ళి దానికోసం టైం స్పెండ్ చేసి అంత ఓపిక ఎవరికి ఉండట్లేదు అనమాట ఇవాళ రోజున. Of course me also. And అలానే జ్యువెలరీ అంతా కూడా గోల్డ్కి మాత్రం తీసిపోకుండా ఉందండి. ఇది చూడండి, యాజ్ it is gold ఉన్నట్టే ఉంది. వేసుకున్నా కానీ సరే లుక్ అనేది అలానే ఉంటుందన్నమాట. ఇయర్ రింగ్స్ చూడండి అద్భుతంగా ఉన్నాయి. పెట్టుకుంటే మాత్రం మీ అందాన్ని ఇంకాస్త ఎక్కువ అయితే అవుతుందండి. అలా ఉంది జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడాని. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేసేయండి. మీకు నచ్చిన జ్యువెలరీ కనుక ఉంటే స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి అయితే సెండ్ చేసేసేయండి. సెండ్ చేసి అవైలబిలిటీని చెక్ చేసుకొని ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. ప్లేస్ చేసుకున్న ఫోర్ టు సెవెన్ వర్కింగ్ డేస్లో అయితే జ్యువెలరీ అనేది రీచ్ అవుతుంది. రీచ్ అయిన తర్వాత మీరైతే three sixty degrees unboxing video అయితే చేయాల్సి ఉంటుందండి. కొంతమంది ఏమ ఏం చేస్తున్నారంటే అన్బాక్సింగ్ చేయకుండా డ్యామేజ్ వచ్చింది అనేసి అని చెప్తున్నారు. సో అలాగ అన్బాక్సింగ్ చేయకుండా డ్యామేజ్ వచ్చినా ఏది వచ్చినా కానీ సరే ఎక్స్చేంజ్ అయితే ఇవ్వబడదు అండ్ అలానే రీఫండ్ ఇవ్వబడదు. డ్యామేజ్ మా దగ్గర నుంచి వస్తే మాత్రమే మేము దానికి బాధ్యులం అవుతాము. బట్ అది ఎలా అయింది ఏంటి అనేది మేము అన్బాక్సింగ్ వీడియో చూస్తేనే కదా మాకు అర్థమవుతుంది. సో అందుకని చెప్పేసి దయచేసి తప్పుగా అయితే అనుకోద్ది, ఈ మాట పదే పదే చెప్తున్నానని. సో ఆలోచించండి, డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. సో కాబట్టి అందరూ కూడా చక్కగా డెలివరీ అయిపోగానే జ్యువెలరీ అనేది three sixty degrees unboxing video అయితే కంపల్సరీగా చేసి పంపించండి అండి. ఇదిగోండి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఉంది. అసలు ఈ బ్లాక్ బీడ్స్ అయితే చాలా న్యూ మోడల్ కదా, చాలా బాగుంది అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉందండి. టూ పికాక్స్ లాగా వచ్చాయి, షార్ట్ లెంత్ అనమాట. సో షార్ట్ లెంత్ కోరుకునే వాళ్ళకి, యూనిక్గా కావాలి అని అనుకునే వాళ్ళకి ఇది ఒక డిజైన్ అండి. అండ్ అలానే ఇంకా కొన్ని బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఈ లక్ష్మీ అమ్మవారు వచ్చి మిడిల్లో చుట్టూ ఏమో నామం ఏమో వెంకటేశ్వర స్వామిది వచ్చి ఇదేమో ఏదో చక్రం వచ్చిందనమాట. అట్లాగే జ్యువెలరీ అంతా కూడా ఒకదానికి ఒకటి మాత్రం తీసిపోకుండా ఉన్నాయండి, ఒకదానికి మించి ఒకటి ఉందన్నమాట. అది జ్యువెలరీ అంతా కూడాని. మీకు నచ్చినట్లయితే please do subscribe and one like. Comment బాక్స్లో జ్యువెలరీ ఎలా ఉందని కమెంట్ చేసేసి.